పదిహేను లక్షలంట, ఎస్ఐకి ఎనిమిది లక్షలంట. ఏజెన్సీ ప్రాంతంలో అంత దొబ్బి తినడానికి ఏముంది ఇక్కడ? ఏమొచ్చేస్తాయి ఇక్కడ? నువ్వే అన్నావు భార్య భర్తల గొడవలు, ఏ కొట్టుకున్న గొడవలు, ఏ గొడవలు ఉంటాయి, వాటికి ఎనిమిది లక్షలు పదిహేను లక్షలు ఇలా తీసుకుంటున్నావు ఇలాగ అలాగంటే అంత పిచ్చి వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో? పద్దెనిమిది లక్షలు ఇచ్చి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఒకటే చెప్తా ఉన్నావు, రే పిచ్చోడా, మేము వచ్చిన రెండున్నర సంవత్సరాల్లో ఎస్ఐలు ఎవరు మారేరు? రీసెంట్ గా మొన్న పోయిన వారంలో ఒక నలుగురు ఎస్ఐల్ని ఎస్పీ గారు వేశారు. నువ్వున్న టైంలో ఉన్న ఎస్ఐలే కదా ఈ రోజు కూడా ఉన్నారు. ఒకసారి చూసుకో, చూసుకోకుండా మాట్లాడేస్తున్నావు నువ్వు. నువ్వున్న టైంలో ఉన్న ఎస్ఐలే ప్లేసులు మారారు. పక్క నుంచి ఈ మండలం వాళ్ళు ఇంకో మండలం, ఈ మండలం నుంచి ఇంకో మండలానికి మారారు. కానీ ఈ రోజు నువ్వేమంటున్నావంటే సిఐకి పద్దెనిమిది లక్షలు, ఎస్ఐకి ఎనిమిది లక్షలు. ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఎవరు తీసుకున్నారు? ఇది కూడా నువ్వు ఆధారాలతో ప్రూఫ్ చేయకపోతే నీ సంగతి ఏంటో నేను తేలుస్తాను. ఆ సిఐ ఎవడో కూడా ఆ సంగతి నేను తేలుస్తాను. ఎవరు డబ్బులు ఇచ్చి వచ్చాను ఎమ్మెల్యే కానీ ఎవరు చెప్పారో ఆ సంగతి కూడా నేను తేలుస్తాను. రెడీగా ఉండండి. తర్వాత ఇదంతా వేస్ట్లే. ఇప్పుడు ఈయన మాట్లాడిన దానికి మనకు ఎంతో కొంత స్పందించవచ్చు, కానీ డమ్మీ ఎమ్మెల్యే ఏం మాట్లాడిందో ఆమెకే తెలియదు. ఆమె అవుట్ ఆఫ్ సబ్జెక్ట్. ఆవిడ మాట్లాడడానికి మనకు సమాధానం ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఏం మాట్లాడితే సంబంధం లేదు అసలు. అది పరిస్థితి. ఇంకా ఆ ప్రతిదీ ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నానని చెప్పాడు. అసలు ఏం ఎవిడెన్స్ తో మాట్లాడాడో కూడా మాకు చూపించాలి. ఫోన్ పట్టుకొని ఇదిగో పూర్తి ఆధారాలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. నేను మాట్లాడగలను, నేను చెప్తా నెక్స్ట్ నువ్వు ఏమేమి సంపాదించావు, ఏం చేసావు అన్నది కూడా నేను చూపిస్తాను. తర్వాత ఇందాకే చెప్పాను, నువ్వు కనసైగ చేస్తే అమెరికాలో ఉండి లేపేస్తారని. నేను అన్నాను మా నాయకులు చాలా కోపంగా ఉన్నారు, ఎందుకంటే నువ్వు చేసేటువంటి అక్రమాలు ఇంకా గత పది సంవత్సరాలు ఎట్లాగో చేసావో ఇప్పుడు మేము అధికారంలో కూడా అట్లాగే కొన్ని కొన్ని ప్రాంతంలో అలాగే ఉంది. కొంచెం మంది అధికారులు సపోర్ట్ చేస్తా ఉన్నారు, మా మాట వినట్లేదు మా నాయకులు అన్నారు. మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కాబట్టి అనంతబాబుని మేము ఇంటికెళ్ళి కొడతాము అని అన్న తప్ప మిమ్మల్ని చంపేస్తాము నరికేస్తామని మేము మాట్లాడలేదు. వాళ్ళ నాయకుడు ఎట్లాగైతే రఫా రఫా అని మేము గొర్రెపోతులు వేసినట్టు వేసేస్తామని మాట్లాడారు, అటు రీతిగానే భయం లేకుండా అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యే అని కూడా భయం లేకుండా ఈ రోజు అమెరికాలో సనసైగ చేస్తే నిన్ను ఇక్కడ లేపేస్తామని బహిరంగ మాట్లాడారంటే సభ్య సమాజానికి ఒక ఎమ్మెల్సీ, బాధ్యత గల ఎమ్మెల్సీ పదవిలో ఉండి సమాజానికి ఏం రుజువు చేయాలని కోరుకుంటా ఉన్నాడో మీరే గమనించాలి ఒకసారి. తర్వాత ఒకసారి మనం పండగ చేసాం, ఒకే ఒక్కసారి, అది కూడా ఎవరి వీరు ఎలా జరుగుతుందో అలాగే జరిగింది. తర్వాత ఎస్పీ గారు ఎక్కడ కూడా అల్లర్లు గొడవలు జరుగుతా ఉన్నాయని ఏ పండగ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఎక్కడ కూడా జూదాలు గాని పేకాట గుండాట్లు ఎక్కడా జరగట్లేదు. మీకు తెలుసు గతంలో ఎక్కడ జరిగాయో. అడ్డతీగల మండలం ఎల్లవరంలో అనంతబాబు ఇంటి పక్కనే పేకాట గుండాట్లు పెట్టేవాళ్ళు, ఇప్పటికీ జరుగుతా ఉన్నాయి.
ఏమంటారు దీనికి? ప్రతి మండలంలో కూడా వాళ్ళు వాళ్ళ మనుషులే ఉండి జరిపించి ఎంతో కొంత కొన్ని కొన్ని లక్షల రూపాయలు తిన్నటువంటి ఘనత నీది అనంతబాబు. ఈ రోజు నువ్వు చెప్తా ఉన్నావు ఎమ్మెల్యే మొగుడు భాస్కరు ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు. ఒకసారి నీ వెనకాల చూసుకొని అప్పుడు మాట్లాడు, మేమేం చేసాం నువ్వేం చేసాం అన్నది అర్థమవుతుంది. తర్వాత నాలుగు ఎన్నికల్లో నీ పార్టీ ఫండింగ్ ఎంత వచ్చింది, నీకు ఎంత ఖర్చు చేసావు అన్నది మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి పార్టీ నాయకులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు. వాళ్ళందరూ కూడా ఒక ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఎలా అంటే ఆల్రెడీ మా యొక్క ఎమ్మెల్సీ అనంతబాబు డమ్మీ రాజకీయాలు అన్ని మాకు తెలిసిపోని మేము కొత్త రాజకీయాలని కొత్త వ్యక్తిని మేము కోరుకుంటా ఉన్నాం, అలాంటి వ్యక్తికి పట్టం కట్టడానికి మీ అందరం సిద్ధంగా ఉన్నామని ఆల్రెడీ గుసగుసలు జరుగుతా ఉన్నాయి. ఈ విషయం కూడా నీకు తెలుసో తెలీదో ఒకసారి నేను చెప్తున్నాను, చూసుకో వీడియో. తర్వాత నీ ప్రభుత్వ హయాంలో ఇసుక రీచులు గుత్తేదారుల నుండి నెలకి ఇరవై ఐదు లక్షలు దొబ్బి తిన్నావు. ఎవరి డబ్బులు దొబ్బి తిన్నావు? ఇది పది సంవత్సరాలుగా నువ్వు దొబ్బి తినలేదా అని అడుగుతా ఉన్నావు. మైనింగ్ క్వారీల ద్వారా నెలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నావు. ఇది వాస్తవమా కాదా చెప్పు అనంతబాబు ఒకసారి. జూదం క్రీడలు నిర్వహించి లక్షలాది రూపాయలు తీసుకున్నావు. మొల్లేరు తీర్థానికి ముప్పై లక్షలు తీసుకున్నావు, జడ్డంగిలో పదిహేను లక్షలు తీసుకున్నావు. తీసుకున్నావా లేదా? ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, చూపించమంటే చూపిస్తాం. తర్వాత చింతూరు సబ్ స్టేషన్ లో కొత్త పోస్టుల నియామకం గురించి కాంట్రాక్టర్ వద్ద నుంచి ఒక్కో పోస్టుకి ఆరు లక్షల రూపాయలు అడిగావు. అడిగేవా లేదా? ఆ ఇచ్చిన వ్యక్తి కూడా మాకు తెలుసు, ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అడ్డతీగల పిఎస్సిఎస్ లో ఒక కోటి యాభై లక్షల రూపాయలు రైతులకు తెలియకుండా క్రాప్ లోన్ పెట్టి ఎక్స్ప్రెషన్ చేసి తీసేసావు. ఎవడబ్బు డబ్బులు సొమ్మలు తినేసావురా నువ్వు? పిఎస్సిఎస్ లోన గంగవరం మండలంలో ఎజ్జా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఐదు కోట్ల రూపాయలు సొసైటీ నుంచి స్కామ్ చేశాడు. దానికి మూల సూత్రధారి ఎవరు? నువ్వు కాదా అనంతబాబు? ఎవడబ్బ సొమ్ములను తినేశారా మీరు? చెప్పండి సమాధానం. అడ్డతీగల్లోన స్థానికంగా ఉన్నటువంటి రైతులకు కాకుండా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి లోన్లు ఇప్పిస్తావా నువ్వు? తెలియదు అనుకుంటున్నావా? ఇవన్నీ బయటకు వస్తాయి, రెడీగా ఉండరా. ఐదు సంవత్సరాల్లో దాచుకొని పార్టీ ఫండ్ లో జడ్డంగి అన్నవరంలో పదకొండు ఎకరాలు కొన్నావు నీ పేరు మీద, ఇంకో పదకొండు ఎకరాలు నీ భార్య పేరు మీద కొన్నావు. ఎక్కడ డబ్బులతో కొన్నావురా? నీ అత్తగారు ఊరు ఉత్తర కంచిలో ఇరవై ఎకరాలు కొన్నావు. ఎవరి డబ్బులు ఇయ్యి? ధర్మవరంలో మరికొంత నాలుగు ఇళ్ల స్థలాలు కొన్నావు. ఏలేశ్వరంలో నాలుగు ఇళ్ల స్థలాలు కొన్నావు, ఒక ఇల్లు కొన్నావు, షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి ఉంది. కాకినాడలో రెండు విల్లాలు ఉన్నాయి, వైజాగ్ లో రెండు ఫ్లాట్లు ఉన్నాయి, విజయవాడలో ఐదు ఫ్లాట్లు కొన్నావు, ఏలేశ్వరంలో ఒక ఇల్లు, పొదురు పొదురుపాకలో ఎనిమిది ఎకరాల భూమి కొన్నావు, ఒక షాపింగ్ కాంప్లెక్స్ కొన్నావు, రాజమండ్రిలో రెండు ఇల్లులు కొన్నావు. ఎవరి డబ్బులు ఇయ్యి? పది సంవత్సరాలుగా మా డమ్మీ లక్ష్మిని, ఎస్టీ డమ్మీ లక్ష్మిని పెట్టుకొని పాపం దానికి ఒక చిన్న బంగారం కూడా చెవిదిద్దులు కూడా లేవు. దాని పేరు చెప్పి నువ్వు తిన్నావు. తిన్న డబ్బంతా ఇలాగా ఆస్తుల రూపంలో పోగేసుకున్నావు మైదాన ప్రాంతాల్లో. సోమవరంలో రెండు ఎకరాల భూమి కొన్నావు, ఎల్లవరంలో వీరభద్రరావు గారి భూమి నలభై ఎకరాలు కొన్నావు, గొండోలు దగ్గర రైతుల దగ్గర నుంచి పదిహేను ఎకరాలు కొన్నావు. ఎవరి డబ్బులు ఇవి?
చెప్పాలి అనంతబాబు. గిరిజన యువత యువకులు కూడా కాలేజీ సీట్ల కోసం లేకపోతే సర్టిఫికెట్ల కోసం నీ దగ్గరకు వస్తే వాళ్ళని వాడుకొని నీ యొక్క మా నీ యొక్క వాంఛను తీ తీర్చుకున్నావు. ఎంతో మంది బిడ్డలు, ఆడబిడ్డలు ఉసురు నువ్వు తీసుకున్నావు. మొన్న చూసారు మీరు అందరూ కూడా వీడియోలు ఏ విధంగా బయటకు వచ్చినాయో, మహిళలతో అసభ్యంగా మాట్లాడి బట్టలు లేకుండా మాట్లాడినటువంటి వీడియోలు బయటకు వచ్చినాయి. మేమేమైనా సృష్టించేమాయి? నువ్వు కాదా అనంతబాబు? చూసుకో ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా వ్యవహరించావు అన్నది అర్థమవుతుంది. ఇవన్నీ మర్చిపోయామనుకుంటున్నామేమో అనంతబాబు, ఏది ఎవరు మర్చిపోలేదు. అన్ని ఒకసారి నువ్వు చేసినటువంటి నీ మంచిని గుర్తు చేస్తుందని ఒకసారి చూసుకో. చివరికి నీ ప్రభుత్వ హయాంలో చివరి సంవత్సరం ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా వంద కోట్ల రూపాయలు మంజూరైతే రోడ్లు బ్రిడ్జిలకి ఆ వర్కులకు గాను ఐదు కోట్లు లంచం తీసుకొని వర్కులు ఇచ్చావు. ఆ పని అయిందా లేదా, వర్క్ అయిందా లేదా నీకు అనవసరం, నీకు కావాల్సిన కమిషన్ మాత్రమే. ఆ డబ్బులు ఏమైనాయి? అది పరిస్థితి. ఏజెన్సీ ప్రాంతంలో వ్యవసాయ భూములను వాణిజ్య భూములుగా మార్చడానికి నీకు పర్మిషన్ ఎవడిచ్చాడు? గత పది సంవత్సరాలుగా నువ్వు అడ్డతీగల మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయి నీకు? ఎంత మంది రైతుల భూములు కబ్జా చేసావు? అసలు వాణిజ్య భూములు పెట్టడానికి పర్మిషన్ లేని ఏజెన్సీ ప్రాంతంలో నువ్వు ఎలా పెట్టావు? మద్దిగడ్డ రిజర్వాయర్ నుంచి ఎల్లార్స్ వంటి పొలాలకి నీరు నీ భూమి నుంచి నీ యొక్క చేపల చెరువులకు ఎలా వెళ్తుంది? ఎప్పుడు చేసావు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేయలేదా? ఇవి కాదా అక్రమాలు? ఈ రోజు నువ్వు మాట్లాడేస్తా ఉన్నావు మైక్ పట్టుకొని, మాకి చేలు ఉన్నాయి మేము చెంప పగలగొట్టమని. ఒక ఆడదాంతో ఎలా మాట్లాడాలో మాట్లాడాలని తెలియనటువంటి విజ్ఞత లేనటువంటి వ్యక్తితో ఈ రోజు మేము ట్రావెల్ చేయడం చాలా సిగ్గుమాలిన విషయం. అది కాకుండా మన డమ్మీ లక్ష్మి అతనికి సపోర్ట్ గా మాట్లాడుతా ఉంది. ఎటువంటి అస్తిత్వం లేదు. ఆమె కనీసం తన ఇంట్లో ఉన్న వాళ్ళని సగ్గబెట్టుకోలేని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళినటువంటి అనంతబాబు ఒక డోర్ డెలివరీ, దళిత గిరిజనులను చంపినటువంటి ఒక డోర్ డెలివరీ అనంతబాబుకు సపోర్ట్ చేసి ఈ రోజు మాట్లాడుతూ ఉంది. ఎంత సిగ్గుమాలిన విషయం మీరు చూడండి. ఒక గిరిజన మహిళకి ఒక గిరిజన మహిళ సపోర్ట్ గా ఉంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి పార్టీలు ఉండొచ్చు, ఏదో ఒకటి ఉండొచ్చు. కానీ ఇలాంటి వ్యక్తులను చెంత చేరి ఈ రోజు ఎంత దారుణంగా మాట్లాడుతుందో మీరే గమనిస్తా ఉన్నారు. అయితే ఈ విషయం కూడా మేము ఆల్రెడీ పార్టీ అధిష్టానం దృష్టికి మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా న్యాయబద్ధంగానే మేము ఎవరిని కూడా అక్రమంగా అరెస్ట్ చేయండి, ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి మేము చెప్పట్లేదు. ఏదేమైనా సరే అనంతబాబుకి గిరిజనులన్నా గిరిజన మహిళలన్నా దళితులన్నా చిన్న చూపు అనడానికి మరొక నిదర్శనం ఈ నిన్న మొన్న జరిగినటువంటి వీడియోనే మీరు చూస్తూనే ఉన్నారు. మనం అధికారంలోకి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వంలో ఎట్లాగైతే వ్యవహరించారో ఇప్పుడు కూడా అట్లాగే మహిళల పైన దాడులు చేస్తూనే ఉన్నారు, మహిళల్ని కించపరుస్తూనే ఉన్నారు. ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. ఈ రోజు ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యే పైన ఈ రోజు ఇలాంటి ప్రచారం చేయడం, అసత్య ప్రచారాలు చేయడం ప్రజల్లో మా పైన చెడ్డ అభిప్రాయం కలిగించేలా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుమాలిన విషయం. నేను మరొకసారి చెప్తా ఉన్నాను అనంతబాబు, నేను కొట్టాలంటే ఎంతో సమయం పట్టదు, కానీ అలాంటి క్యారెక్టర్ మాది కాదు. మేము పూర్తిగా డొమెస్టిక్ వైలెన్స్ కి అగెనెస్ట్ పర్సన్. నేను శాంతి భద్రతలకి ఎటువంటి విఘాతం కలగకుండా నా పని నేను చేసుకునేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులం గనక మేము మీలాగా చంపేస్తాం పొడి చేస్తామని మాట్లాడేటువంటి మనస్తత్వం మాది కాదు. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని నీ ప్రవర్తనలో నువ్వు ఉంటే నీకేం మంచిది అనంతబాబు, లేకపోతే త్వరలోనే జైలు ఊసలు లెక్కడానికి కూడా దగ్గరలో ఉండు. ఈ రోజు నువ్వు చేసిన పాపాలే నిన్ను ముంచేయడానికి సిద్ధంగా ఉన్నాయి కనుక నేను మరొక్కసారి నీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే సరైన గుణపాఠం నీకు చెప్పే తీరుతుంది. ఇంకా కేవలం సంవత్సరంన్నర మాత్రమే అయింది, మిగతా మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చూస్తే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏమేమి అభివృద్ధి చేస్తుంది అన్నది ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మేము చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు దాదాపుగా మేము నెరవేర్చేసాం. అవి కాకుండా ప్రజలకి ఉన్నటువంటి నిధులతోనే మేము ఎంతో కొంత చేస్తా ఉన్నాం. ధనలక్ష్మి మాట్లాడుతా ఉంది, ఈ రోజు వంద పడకల హాస్పిటల్ మేమే ప్రపోజ్ చేసాము, దాని ప్రకారంగా వచ్చింది. జీవో రాకుండా నేను చేసేసానని చెప్తా ఉన్నా శిరీష అని మాట్లాడుతా ఉంది. నిజంగానే మీ ప్రపోజ్ చేస్తే మా కూటమి ప్రభుత్వం ఎందుకు ఈ రోజు కేబినెట్ లో దానికి తీర్మానం చేయడం జరిగింది? నిజంగానే జీవో పెండింగ్ లో ఉంది, దాన్ని కూడా మేము ఇంకో రెండు మూడు రోజుల్లో జీవో తీసుకొస్తా ఉన్నాం. సింతూరులో ఉన్నటువంటి సిహెచ్సికి వంద పడకలు మేము త్వరలోనే చేయబోతా ఉన్నాం. గండి పోచమ్మ నువ్వు చేసావా అని అడుగుతా ఉంది. రెండు వందల ముప్పై కోట్లు ఆ టెంపుల్ ఈవో గారు మేము పదే పదే నా దగ్గరకు వచ్చి మేడం వెళ్దాం, ఇది చేద్దాం అది చేద్దాం అంటే ధవళేశ్వరాలు మినిస్టర్ గారి దగ్గర తిరిగి ఈ రోజు పోలవరంలో ఎఫెక్ట్ అవుతున్నటువంటి గండి పోచమ్మ అమ్మవారి టెంపుల్ కి ఆ దానికి ప్రొటెక్షన్ వాల్ కింద రెండు వందల ముప్పై కోట్లు మేం తీసుకొచ్చాం. అది కూడా నువ్వేం చేసావు శిరీష అని మాట్లాడుతా ఉంది. ఈ రోజు are and R package విషయంలో ఏం జరిగిందో మీకు తెలుసు. అసెంబ్లీలో మాట్లాడిన టూ టైమ్స్ ఫస్ట్ టైమ్ లోనే మేము వంద కోట్లు తీసుకొచ్చాం. అలా మూడు సార్లు ఇప్పటికి are and R package మేము ఇప్పించినాం. మీరు గతంలో మీరు చూస్తే నీ హయాంలో దేవీపట్నం మండలంలో are and R package విషయంలో డి పట్టాలు దొంగ పట్టాలు ఇప్పించి ఎన్ని కోట్లు దొబ్బు తిన్నావో తెలియదు అనుకుంటున్నావా అనంతబాబు? ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. నీ నాయకులు ఏం చేశారో మాకు తెలుసు, నువ్వేం చేసావో మాకు తెలుసు. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ బయటకు వచ్చేటువంటి రోజులు ముందుగానే ఉన్నాయి. నువ్వు దగ్గర నీకు రోజులు కూడా దగ్గర పడ్డాయని మరొకసారి మీడియా సమ్ముఖంగా నేను తెలియజేస్తూ, ఇక నుంచి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే నీకే మంచిదని మరొకసారి హెచ్చిస్తా ఉన్నాను అనంతబాబు. Thank you. రూపాయలు దేవీపట్నం మండలంలో స్కామ్ చేయడం జరిగింది. అది అనంతబాబు హ్యాండే ఉంది దాంట్లో కూడా. ఇప్పుడు మీరు చూస్తే మండల పార్టీ ప్రెసిడెంట్ల వారు కూడా ఉన్నారు. దేవీపట్నం మండలంలో ఏం జరిగింది అన్నది వాళ్ళకి నాకన్నా ఎక్కువ వాళ్ళకే తెలుసు. ఎందుకంటే ఒక డి పట్టా ఫేక్ పట్టాలు ఇచ్చేశారు. అదే పట్టా ఇంకో నలుగురు ఐదుగురికి ఉన్నాయి.
ఆ భూమి ఎవరు చేసుకోవాలి? ఐదుగురు చేసుకోవాలా, పది మంది చేసుకోవాలా, ఒక వ్యక్తి చేసుకోవాలా? ఇలా ఎన్నో ఎంతో జరిగింది. ఇవన్నీ కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాము. త్వరలో ఎంక్వైరీ కూడా వేయిస్తారు. అక్కడ కట్టినటువంటి are and are colony కూడా అసలు క్వాలిటీ లెస్ కాలనీ కట్టేసి ఇచ్చేశారు. అంటే కట్టేమే లేదా, వాళ్ళకి ఇచ్చేమా లేదా అన్న రీతిగానే లాస్ట్ గవర్నమెంట్ అంతా వ్యవహరించింది. అవన్నీ కూడా మేము విజిలెన్స్ ఎంక్వైరీ, నేను ఎమ్మెల్యే అవ్వగానే విజిలెన్స్ ఎంక్వైరీ వేయడం జరిగింది. ఆ కాపీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది త్వరలో. ఇవి కూడా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ముక్కు పిండి వసూలు చేసే బాధ్యత మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఎంపీ నిధుల నుంచి మనకి మన అల్లూరు జిల్లాకి పది అంబులెన్స్ శాంక్షన్ అయినాయి. అయితే అందులో నాలుగు ఇమ్మని నేను కలెక్టర్ గారికి అడిగితే అప్పటికే రెండు పంపించామమ్మా, ఇంకో రెండు మేము చూస్తామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఈ దొంగ నా కొడుకు ఏం చేశాడంటే ఎమ్మెల్యే ఈ ఈ అంబులెన్స్ వచ్చి ఎక్కడ ఓపెన్ చేసేస్తుందో అని చెప్పి అర్ధరాత్రి అర్ధరాత్రి వెళ్ళి ఓపెన్ చేసేసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న డాక్టర్స్ తెలియదు, సూపర్ సూపరింటెండెంట్ కి తెలియదు. ఇప్పుడు చైర్మన్ గా చెప్పాల్సినటువంటి బాధ్యత నాకు ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎమ్మెల్యే ఫండ్ ఎంపీ ఫండింగ్ నుంచి వచ్చింది కనుక మా ప్రభుత్వం ఇచ్చింది, మేము ఇచ్చామని అన్న రీతిలో వాళ్ళే ఓపెన్ చేసేసుకున్నారు తప్ప డబ్బులు రిలీజ్ చేసింది కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి బీజేపీ వాళ్ళు ఇచ్చారన్న సంగతి కూడా వాళ్ళకి కనీస విజ్ఞత జ్ఞానం కూడా లేదు. అందుకనే ఏం చెప్పినా ఏం వచ్చినా సరే మినిమం చైర్పర్సన్ గా చెప్పాల్సినటువంటి బాధ్యత మాకు ఉంటుందని అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కి మేము గట్టిగా చెప్పడం జరిగింది. ఇంకోసారి రిపీట్ కాకుండా మేము చూసుకుంటాం మేడం అని వాళ్ళు.